సొసైటీ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ భూమి కోసమే సొసైటీ ఏర్పాటు చేసారు. అదేవిధంగా అరుగుల్లో కాకుండా గాంధీనగర్లో కాలేజీ 1 ఇయర్ నడిపించారు. ప్రభుత్వం నుంచి 5 ఎకరాల భూమి కేటాయించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు కనిపించట్లేదు. కేవలం ఆ భూమిని అమ్ముకోవడానికి ఇప్పటి వరకు అందులో మొరము కానీ అవన్నీ అమ్ముకున్నారు. మరియు ఇప్పుడు భూమి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేయడం వల్ల మేము గ్రామస్తులము, అక్కడ కాలేజీ ఏమీ లేదు. అరుగుల గ్రామంలో ఉన్న పేద విద్యార్థులకు కూడా ఎక్కడ విద్యను అందించింది లేదు. కాలేజీ అనేది మనుగడలు లేదు, సొసైటీ కూడా మనుగడలు లేదు. ఏమీ లేకుండా కేవలం ప్రభుత్వం కేటాయించిన ఏదైతే ఎక్స్టెన్షన్ 2028 వరకు ఉన్నది దాన్ని పట్టుకొని ఆ భూమిని అమ్మటానికి ప్రయత్నం చేస్తారు. అరుగుల గ్రామస్తులు అందరి తరపున మేము ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళకి రద్దు చేసి అరుగుల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కమ్యూనిటీ అవసరాల కోసం ఎటువంటి భూమి లేనందువల్ల ఆ భూమిని కేటాయించి అరుగుల ప్రజలకు కేటాయించవలసిందిగా ప్రభుత్వం కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.